నమస్కారం ఈ రోజు చేర్లింగంపల్లి నియోజకవర్గం చందానగర్ డివిజన్ శిభోదయ కాలనీలో ఈ యొక్క శిలాఫలకం బుట్టి సంవత్సరం అవుతుంది పోయిన సంవత్సరం తొమ్మిదో తారీఖు ఒకటే నెల రెండు వేల ఇరవై ఐదు రోజు ఈ యొక్క శిలాఫలకం పుట్టింది దానికి ఇరవై ఐదు లక్షల తోటి ఈ యొక్క శిలాఫలకాన్ని ఇనాగ్రేషన్ స్టోన్ వేయడం జరిగింది మీకు కనిపిస్తున్న ఈ రోడ్డు చూడండి ఈ రోడ్డు వేస్తామని చెప్పేసి శిలాఫలకం ఏర్పాటు చేసిర్రు అభివృద్ధి అనేది ఇంకా మొదలు కాలేదు కాబట్టి ఈ రోజు యొక్క శిలా ఫలకానికి మేమందరం కూడా పుట్టినరోజు జరపాలని చెప్పేసి ఒక కేక్ వచ్చి పుట్టినరోజు జరుపుతున్నాము ఇక్కడ చూసినట్టయితే ఈ శుభోదయ కాలనీ అటు చూస్తే సురక్షా కాలనీ ఇటు చూస్తే విద్యానగర్ ఇటు చూస్తే డిఫెన్స్ కాలనీ ఈ పక్కన చూస్తే అర్జున్ రెడ్డి కాలనీ ఈ ఐదారు కాలనీల మొత్తం చౌరస్తాలో నేనే అభివృద్ధి చేస్తున్న షేర్లింగంపల్లిలో డివిజన్ లో అని చెప్పి ఆర్కే పూడి గాంధీ గారు టిఆర్ఎస్ గవర్నమెంట్ లో మేము కార్పొరేటర్ గా గెలిచిన తర్వాత ఈ యొక్క శుభాదయ కాలనీలో కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలు యాజ్ ఏ కార్పొరేటర్ గా గవర్నమెంట్ ద్వారా మేము డెవలప్ చేసినాము అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నాం మా పదవీ కాలం అయిపోయిన తర్వాత మళ్ళా ఐదు సంవత్సరాలలో ఈ యొక్క శిలాఫలకాన్ని ఇనాగ్రేషన్ చేయడం తప్ప ఈ యొక్క కాలనీలో క్యాచ్ వర్క్ కూడా జరగని రోజులు ఉన్నాయి కాబట్టి మేమేం తెలియజేస్తున్నామంటే ఈ యొక్క శివఫలకానికి బర్త్డే చేసి ఈ యొక్క ప్రతినిధులకు గుర్తు చేస్తున్నాము కాలనీ వాసులకి బాధ్యత మేము ఉన్నాము ఈ కాలనీ డెవలప్ చేసే బాధ్యత మా మీద ఉన్న ప్రజా ప్రతినిధులు అయితే మీరు ఇమ్మీడియట్ గా వచ్చి ఈ యొక్క కాలనీ రోడ్లు మీరు వేసిన ఇనాగ్రేషన్ చుచిగా ఈ యొక్క కాలనీ రోడ్లు డెవలప్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఏడలా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేమే ఈ యొక్క కాలనీల రోడ్లు డెవలప్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం అలాగే మీకు ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే ఈ యొక్క శుభాదాయ కాలనీలో బిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ముప్పై లక్షల తోటి బీటి రోడ్ వేసినాం పదిహేను లక్షల రోడ్డు తోటి సిసి రోడ్లు వేసినాం పది తోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పార్క్ కాంపౌండ్ వాల్ కట్టినాం పార్క్ డెవలప్ చేసినాము పార్క్ లో చిల్ ఐటమ్స్ చేసినాము ముప్పై లక్షల తోటి త్రాగునీటి పైప్ లైన్ లేచి యొక్క శుభాదాయ కాలనీని మేము డెవలప్ చేసినాము దానికి మేము గర్వంగా జరుపుకుంటున్నాం ఈ యొక్క చందానగర్ డివిజన్ లో మేము ప్రతి ఒక్క కాలనీలో రోడ్లు డ్రైన్ వర్క్ లో బీఆర్ఎస్ పార్టీది పార్టీ వచ్చిన జిహెచ్ఎంసీ ఎలక్షన్ కార్పొరేటర్ గాని యొక్క ఎమ్మెల్యే గాని ఒక్క కాలనీలు ఈ యొక్క కాలనీలో కూడా ఒక బీటీ ప్యాచ్ వర్క్ కూడా అయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ప్రతినిధులకు నేను ఏం తెలియజేస్తున్నా అంటే మీకు ఓట్లేసి ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో లో ఎమ్మెల్యే గారికి బిఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ వస్తే శుభోదయ కాలనీ వాసులు మీకు అంతా శుభం కలవాలి అని చెప్పేసి కాలనీకి పిలిపించి అందరూ ప్రమాణం చేసి ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది కానీ అంత గెలిపించింది తర్వాత కూడా ఈ యొక్క శుభోదయ కాలనీలో ఈ యొక్క ఇనాగ్రేషన్ స్టోన్ తప్ప ఈ రోజు ఏ ఎక్కడ కూడా డెవలప్మెంట్ కాలేదు కాబట్టి మేము ఒకటే కోరుతున్నాము ఈ శుభోదయ కాలనీ వాసులు మేము ప్రశ్నిస్తున్నాము ఏదైతే మీరు ఇనాగ్రేషన్ స్టోన్ వచ్చిందో దాన్ని మీరు ఖచ్చితంగా రోడ్లు వెయ్యాలి అని చెప్పి చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని కూడా మేము ప్రజాప్రతినిధులకు తెలియజేస్తున్నాము చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగ రాయబోతున్నాడు అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందు ఉంచబోతున్నాడు నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని